Hi guys, welcome to my channel Your Sivasri. ఈరోజు వీడియో వచ్చిందంటే very tasty and healthy రాగి జావ with sweet corn, the best weight loss drink రాగి మాల్ని నేను చేసి చూపిస్తున్నాను. Let's go into the video. Video ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని తర్వాత హాఫ్ కప్ స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్వీట్ కార్న్ని ఉడికించాలండి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకొని ఈ రాగి పిండిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఈ రాగి పిండి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు చిక్కపడే వరకు మరిగించాలండి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. జావని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో పెరుగు వేసుకొని చిక్కటి మజ్జిగలా తయారు చేసుకోండి. జావ చల్లారాక ఇందులో టేస్ట్ సరిపడా salt and half tablespoon pepper, two tablespoon lemon juice and మనం ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, ఎంతో tasty and healthy sweet corn రాగి జావా రెడీ. సర్వ్ చేసి తీసుకోవడమే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. Sugar, B P, thyroid and dieting చేసే వాళ్ళకి కూడా బాగా వర్క్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.